బాబు నిద్రపోయాడా?
సాలిడ్గా. చందరి మంది చందిక్కో ముందరి మంది చందిక్కో మందరి మంది చొందవాడే.
వాణ్ణి నిద్రపుచ్చడంలో నీ తర్వాత ఎవరైనా.
వావ్, పిల్ల ఎన్నేళ్ళైనా ఇప్పటికీ నీ బాడీ టచ్ చేస్తుంటే నా బాడీలో వైబ్రేషన్స్ వస్తున్నాయి.
వైబ్రేషన్ వచ్చేది నా బాడీ నుంచి కాదు, నీ ఫోను.
మరి బా
ఆ రాణి సమేత.
తిరింజంగోడు కడక్ తిరింజంగోడు కడక.
రే ఫణి, నాకు నిద్ర పట్టట్లేదురా.
పాట పాడినా?
రే ఆ అమ్మాయి గుర్తొస్తుందిరా.
ఏమండి?
రే కష్టపడి పిల్లాన్ని పడుకోబెట్టి వచ్చాడ్రా.
రే నేను నీతో మాట్లాడుతుంటే పిల్లని పడుకోబెట్టి వచ్చానంటావేంటి?
ఎందుకు కదా వీడికి పెళ్లి కాద్ది?
ఫణి ఏం చేయాలో చెప్పరా ఫణి.
రే వైఫ్ పక్కనే ఉందిరా. చాలా రోజుల తర్వాత కాస్త టైం దొరికింది, వస్తున్నానే.
బా రండి, ఇంకెంతసేపు?
అయితే తన్ను అడగరా నేనేం చేయాలో అని.
నేను అడుగుతాను రా, ఫుల్ నైట్ అంతా మాట్లాడి రేపు పొద్దునే ఫోన్ చేస్తా. Good night, good night.
Phani రే నీతోనేరా. ఈడు ఏడు కంగారు కట్ చేశాడు, చెప్తా.
వెంబి నడుక్కుం అముడం మోమే ఓం చొల్లు మా మామ ఊ చొల్లు మా మామ. ఇప్పుడేంటి నీ బాడీ వైబ్రేట్ అవుతుంది?
ఇప్పుడు నా ఫోన్.
హలో మా, ఫణి ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, ఒకసారి ఫణికి ఇవ్వమ్మా.
అసలు ఏం కావాలరా నీకు? మేము మనుషులం కాదా? మాకు బతుకులు లేవా? మాకు కోరికలు ఉండవా? హార్మోన్స్ ఉండవారా? మాకు కోరికలు ఉంటాయిరా, మాకు ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది. అంటే ఏంట్రా, ఒకసారి పిల్లై పిల్లలు పుడితే అన్ని అయిపోయినట్టేనా? మొత్తం మూసుకొని వెళ్ళిపోవాలా? హస్బెండ్ కు ఒక వైఫ్ ఒంటరిగా దొరికితే ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుందో తెలుసా? ప్రశాంతంగా పెళ్ళాం తో కాపురం చేసుకోనివ్వరా ఈ దేశంలో? రేయ్, ఇంకా నాకు మూడు లేదు. సిరింజి కడక, సిరింజి కడక. Do you know every father is also a husband to a wife?
Waste fellow, mental fellow. పెడే.
నీ అయ్యా, ప్రపంచంలో ఎవడు పడుకోవాలన్నా నా దగ్గరికి రావాలారా? నేనే పడుకోబెట్టాలారా? రారా నా కొడుక, రా రా. కథలు చెప్తే నిద్రపోర్రా మీరు, కళ్ళు తిరిగితే నిద్రపోతారు అంతే కదా? నా బతకలది కదా. తిప్పుతా నీ అయ్యా, నేను ఎట్లా తిప్పుతా మూర్చొచ్చి పడిపోవాలి, చక్కరించి పడిపోవాలి, మళ్ళీ వారం రోజులు ఇవ్వకూడదు నీ అయ్యా. పడుకో పడుకో.
అక్క అది టీ.
ఏమైంది నాన్నా?
మీ అందరికీ నాకు నిద్ర అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. అలాంటిది రెండు రోజులే నిద్రపోయి.
అంటే అంతకంటే ఇష్టమైంది ఏదో నీ జీవితంలోకి వచ్చిందన్నమాట.
ఏంటి నానాది?
అమ్మాయి.
ఆ?
అమ్మాయా? అమ్మాయా?
అమ్మాయా?
అమ్మాయా?
అమ్మాయా?
ఎవర్రా అమ్మాయి మాకు తెలియకుండా?
నాకే సరిగ్గా తెలీదు, కానీ బాగా డిస్టర్బ్ చేస్తుంది పద్మమ్మ.
నచ్చిందా?
బాగుంటుందా?
నచ్చిందంటే బాగుంటుందా అంటావేంటి?
నచ్చిందిగా మరింకే.
నచ్చింది, కాకపోతే తను కాదంటే తట్టుకునే శక్తి మీ కొడుకు గుండెకి మీరు ఇవ్వలేదనిపిస్తుంది.
ఏ ఆడదైనా మగాడి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ముఖ్యంగా మూడే మూడు. మొదటిది కేరింగ్.
అంటే కడుపు చేయడం.
అది క్యారింగ్, ఇది కేరింగ్.
ఓ,
తన ఇష్టాలేంటో అడగకుండానే తెలుసుకోవడం, తన కష్టం ఏదైనా చెప్పకుండానే అర్థం చేసుకోవడం, సింపుల్గా చెప్పాలంటే కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవడం. తర్వాతది ధైర్యం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనల్ని కాపాడగలడు అనే నమ్మకం కలగడం. తను మన పక్కనే ఉంటే ఎలాంటి భయాలు అక్కర్లేదు అనే ధైర్యాన్ని ఇవ్వగలగడం. మూడోది నవ్వు. కార్లు, బంగళాలు, నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించేవాడి కంటే నాలుగు మాటలతో మనసారా నవ్వించగలిగేవాడైతే చాలరా. అంతకంటే ఇంకేవీ ఎక్కువ కాదు ఏ ఆడదానికైనా.
ఆ అమ్మాయి కాదంటే తట్టుకునే శక్తి నీకు మేమిచ్చామో లేదో తెలియదు గాని ఏ అమ్మాయినా ప్రేమించడానికి కావాల్సిన అన్ని లక్షణాలు పుష్కలంగా నీకిచ్చాం. రేయ్, ఆ అమ్మాయి నాకు నచ్చుతుంది కదరా.
నీకు నచ్చితేనే పద్మమ్మ.
నా బంగారం.
హలో
హలో చిరు, ఒకసారి కలుద్దామా?
ఎక్కడా?
River bay.
సరే. పడాలి.
చాలా రోజుల నుంచి అనుకుంటుంది రాజ్యం.
ఎవడి గౌతమ్ కిచ్లు?
నా మనసులో ఉన్నదైతే చెప్పేశాను, నీ నిర్ణయం కూడా చెప్తే.
హాయ్ అద్యా.
హాయ్.
హాయ్.
ఇబ్బంది పెట్టానా?
ఏ అలా లేదు, it's okay.
Hello.
Vijay, మనం కలిసి లా ప్రాక్టీస్ చేసాం కదా అని కొంచెం ఫ్రెండ్లీగా ఉంటే ప్రపోజ్ చేసేస్తావా? ఏంటి విజయ్ ఇది?
ఇందులో తప్పే ఉంది ఆద్య, అందరూ చేసేదేగా.
అంటే కలిసి ట్రావెల్ చేసామని ప్రపోజ్ చేయడం, లేదా ప్రపోజ్ చేయడం కోసం ట్రావెల్ చేయడం, అంతే తప్ప ఆ ఇంటెన్షన్ లేకుండా ఎవరు ఉండలేరా?
నేను పక్కకి వెళ్తాను.
చిరు నువ్వు ఉండు.
ఎవరు ఉండరు అలాగా, బీ ప్రాక్టికల్. ఎవడుంటాడు అలా?
ఎందుకుండరు? చిరు ఉన్నాడుగా. ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి తనతో క్లోజ్గా ట్రావెల్ అవుతున్నాను. పైగా ఎవరితోనూ ఇంత క్లోజ్గా లేను. తను అనుకుంటే ఎంతసేపు నీలా I love you చెప్పడానికి. అలాంటి ఆలోచనతో నాతో తిరుగుతున్నాడని అస్సలు అనిపించలేదు నాకు. Such pure and honest person.
తన్ని పిలిచి తన ముందు ఎందుకు చెప్పడం? మామూలుగా చెప్పుండొచ్చు కదా.
నేను పక్కెళ్తా.
తన ముందు నీకు చెప్పాలని కాదు, నీ ముందు తనకు చెప్పాలని పిలిచాను. చిరు, నీలా జెన్యున్గా ఉన్న పర్సన్ నాకు దగ్గర అవడం నా అదృష్టం. Thank you so much for coming into my life. నువ్వే అన్నావుగా మనసులో ఏమైనా ఉంటే చెప్పేయాలని.
అన్నానా? అని ఉంటాను.
మేబీ నాలాంటి అమ్మాయి కోసమే దేవుడు చిరంజీవిని సృష్టించాడు అనుకుంటా. Excuse me mom.
భయ్యా, నిజంగా నా ఆద్య మీద మీకు లవ్ లేదా?
ఊరుకో భయ్యా.
ఓ అయితే ఉందా?
అరే ఏం మాట్లాడుతున్నావు భయ్యా?
ఉందా లేదా చెప్పండి.
అరే మళ్ళీ అడిగింది అడుగుతావు. హలో ఫణి, రెండో రింగ్ ఎత్తేస్తా పని పడలేదురా నీకు, వేస్ట్ ఫెలో.
భయ్ భయ్
చిరు, ఇంకా పడుకోలేదా?
చిన్నప్పుడు ఇలాగే కూర్చుని దగ్గరున్న ఈ చందమామ నిజమా, దూరంగా ఉన్న ఆ చందమామ నిజమా అని చాలాసేపు ఆలోచించాను. దగ్గరే ఉంది కదా, ఇదే నిజమని ముట్టుకోపోతే తెలిసింది కాదని. దగ్గరే ఉంది కదా ఇదే నిజం అనుకుంటే అది అబద్ధం, దూరంగా ఉంది కదా అది అబద్ధం అనుకుంటే అదే నిజం.
రే, బానే ఉందిగా ఒంట్లో, ఏం కాలేదుగా?
మా
ఏంట్రా రాత్రి పదకొండు గంటలకు కూర్చుని ఏంట్రా ఈ మాటలు?
నీకేం తెలియదు మా, అంతా అదే వల్లే. ఎవడో ప్రపోజ్ చేశాడంట. అందరు నీలా ఉండరు Chiru, you are very honest. పైగా నీలాంటి ఫ్రెండ్ దొరకటం అదృష్టం అంటే ఏంటమ్మా?
ఆ?
అసలు తిడుతుందా పొగుడుతుందా, నేను ప్రేమించాలా వద్దా అంటే కనీసం నేను ప్రేమిస్తున్నట్టు తనకు నా మొహంలో కూడా కనపట్లేదమ్మా. చచ్చ అస్సలు అర్థం కావట్లేదు మా. పైగా తనలాంటి అమ్మాయి కోసమే దేవుడు చిరంజీవిని సృష్టించాడంట. కానీ ఈ చిరంజీవి కోసమే దేవుడు ఈ అమ్మాయిని సృష్టించలేదు.
రే, అమ్మాయి కదరా, నీకు మళ్ళీ టక్కును ప్రేమించేదు. ఇష్టపడ్డానికి కాస్త టైం పడుతుందిరా, నువ్వు వెయిట్ చెయ్యి.
ప్రేమించేటప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్ వెయిటింగ్.
ఓయ్, మొన్న మూడే అన్నావు, మళ్ళీ నాలుగోదేంటి? చిన్నపిల్లాడితో హోంవర్క్ చేయించినట్టు చేస్తున్నావు నాతో.
పడుకోరా, ఇంకా చాలు.
నీకే అన్నీ బాగానే చెప్తా, నా సిచ్యువేషన్ అంటే తెలుస్తుంది పరిస్థితి. అదే చెప్పండి.
ఎక్కడా?
ఇంట్లో అండి.
ఏం చేస్తున్నారు?
అమ్మాళ్ళు ఏదో ఇంట్రెస్టింగ్గా వండుతున్నారంటే ఎప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నా అండి.
హ్మ్.
మరి మీరు?
ఇంట్లో వండడానికి కనీసం కీర్తన కూడా లేదు. సో ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను.
ఏముందిలేండి, స్విగ్గీలో ఆర్డర్ ఇస్తే వాడు వచ్చి నేనుండగా ఇస్తే బాగోదులేండి. ఉమ్, ఓ పని చేయండి, మీరు రెడీగా ఉండండి, నేను ఫుడ్ తీసుకొచ్చేస్తాను.
పర్లేదండి, it's okay.
అరే చెప్తున్నా కదా, మా ఇంటి వంట మీరు ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా, తీసుకొస్తున్నా వచ్చేస్తున్నా, ఆగండి.
నెమ్మదిగా వెళ్ళు నాన్నా.
సరే
ఆ, ఆ స్టీల్ డబ్బాలో పన్నీర్ జిలేబీ ఉంది, మర్చిపోకు.
సరే.
ఒరే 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 అన్నట్టు మర్చిపోయాను, చాలా రోజుల నుంచి మొక్క అలాగే ఉండిపోయింది. వీలు చూసుకుని తీర్చేసి వచ్చేవచ్చుగా.
ఇదిగో ఈ మొక్కోడాలు మొక్కు తీర్చుకోవడాలు నాకు పెళ్ళై నా కొడుకు నా అంతయ్యాక మీ వయసులోకి వచ్చినప్పుడు ఆలోచించుకోవాల్సిందే. ఇంకా పెళ్ళే కాలేదు, గుళ్ళు గోపురాలు అంట.
రే.